మనము ఎరువులు ఇస్తున్నాం. కాబట్టి ప్రతి ఒక్క రైతుకి ఎరువు అందాలి, యూరియాలు అని చెప్పే విధానంలో ఈ కార్డులు ఇచ్చి అందరి దగ్గరికి తీసుకెళ్తున్నాం. ఎప్పుడైనా మనం ఆల్రెడీ కోవూరు కాన్స్టిట్యున్సీలో రెండు సార్లు యూరియా పంపిణీ చేయడం జరిగింది. ఇప్పుడు మూడోసారి కూడా రెడీగా పెట్టుకొని ఉన్నాం. కాబట్టి ఎక్కడైనా మీకు యూరియా కొరతుంటే ఇమీడియట్గా నాకు చెప్పచ్చు.
రైతులు, ఉత్పాదక సంస్థలు, గ్రామీణ పారిశ్రామికవేత్తలకు మార్కెట్ సౌకర్యం అందించడంపై కూడా శిఖరాగ్ర సమావేశంలో చర్చించారు.
ఎమ్మెల్యేకి, మీ లోకల్ నాయకులకి, ఎమ్మెల్యేకి కానీ ఎవరికైనా కూడా చెప్పి మీరు ఆ సమస్య నా దృష్టికి తీసుకురావాలని మిమ్మల్ని అందరినీ కోరుకుంటున్నాను.
ఈ కార్యక్రమంలో పర్యటనలో పుదుచ్చేరి, కేరళ, తెలంగాణ, కర్ణాటకతో ఆంధ్రప్రదేశ్కు చెందిన యాభై వేల మంది పాల్గొన్నారు.
కాబట్టి ఇప్పుడు రైతులు కూడా మీకందరికీ ఏమైనా సమస్యలు ఉంటే చెప్పాలని చెప్పి నేను కోరుకుంటున్నాను. నాకు తెలిసి ఈ రైతులకి అతి ముఖ్యమైన ఇరవై సంవత్సరాల నుంచి తవ్వని కాలువలైతే కంప్లీట్గా కోవూరు నియోజకవర్గంలో తవ్వించగలిగాము అనే ఒక గొప్ప సంతోషం అయితే నాకు మిగిలింది. ఎందుకంటే మంది డెల్టా ఏరియా, మీకు అవసరమైన కాలువలు అవి సరిగ్గా ఇరవై సంవత్సరాల నుంచి పూడికి తీయక చివరి వరకు నీళ్లు అందక ఎంతో మంది రైతులు ఇబ్బంది పడుతున్నారు. వాళ్ళు తవ్వుకోలేక వచ్చిన మనకి శాంక్షన్ చేసిన తీసుకున్న కాంట్రాక్టర్లు సరిగ్గా తవ్వక ఇవన్నీ ఎన్నో ఉన్నాయి. ఆ సమస్యలు అయితే మన కోవూరు కాన్స్టిట్యున్సీలో ఈ రోజు లేవు అని నేను అనుకుంటున్నాను. అలాంటివి ఇంకెక్కడైనా ఉంటే కూడా నా దృష్టికి తీసుకురావాలని చెప్పి ప్రతి రైతును నేను కోరుకుంటున్నాను. అందరికీ ధన్యవాదాలు.